శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఆంగ్ల నూతన సంవత్సరం 2025వ సంవత్సరానికి స్వాగతం. ఈ 2025వ సంవత్సరంలో మీరందరూ కూడాను సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. అన్ని విధాలుగా శుభం జరగాలి అని చెప్పేసి మీ అందరినీ కూడాను ఆశీర్వదిస్తున్నాను. 2025వ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి గోచార ఫలితాలు ఎలా ఉంటాయి అనేవి తెలుసుకునే ముందుగా నెలవారీ ఫలితాలలో భాగంగా 2025వ సంవత్సరం జనవరి మాసంలో ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ జనవరి మాసంలో ధనుసు రాశి వారికి సూర్యుడు 1, 2 స్థానాలలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. కుజుడు 8, 7 అష్టమ సప్తమ స్థానాలలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. బుధుడు ద్వాదశ జన్మ ద్వితీయ స్థానాలలో అనుకూలంగా ఉన్నాడు. గురువు 6వ స్థానం షష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. ఇక శుక్రుడు 2, 3 స్థానాలలో అనుకూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు తృతీయ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. రాహువు అర్ధాష్టమ స్థానంలో, కేతువు దశమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నారు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా బుధుడు శని యొక్క అనుగ్రహం ఉంది. శుక్రుడు కూడాను బాగా ఉన్నాడు, బుధుడు బాగా ఉన్నాడు. కాబట్టి మాసవారీ ఫలితాలపై కొంత ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహాలు బాగానే ఉన్నాయి. అయితే మెజారిటీ ప్లానెట్స్ మట్టుకు ప్రతికూలంగా ఉన్నాయి కనుక మిశ్రమ ఫలితాలే ఓవరాల్గా గోచరిస్తున్నాయి. కనుక 1, 2 వారాలు కొంత అనుకూలంగా ఉంటాయి. ఇక 3, 4 వారాలలో ప్రతికూలత కనబడుతుంది. ఏదేమైనప్పటికీ 1, 2 వారాలలో కొన్ని విషయాలలో ప్రతికూలత, కొన్ని విషయాలలో అనుకూలత. 3, 4 వారాలలో కూడాను కొన్ని విషయాలలో అనుకూలత, కొన్ని విషయాలలో ప్రతికూలత, ఇలా మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి.
చేసేటువంటి పనుల లోపల శ్రమ పెరుగుతుంది. అంటే మీరు ఊహించిన దానికంటే కూడాను వర్క్ లోడ్ బాగా పెరుగుతుంది. ఫలితం అనుకున్న దానికి భిన్నంగా ఉంటుంది. ఆశించినంతటువంటి ఫలితాలు ఉండవు. ఇక ప్రారంభించినటువంటి పనుల లోపల ఆటంకాలు బాగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా శ్రద్ధతో పనులు చేయవలసినటువంటి సమయము, అప్పుడు మాత్రమే మీకు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఇక పనులు ఆలస్యంగా పూర్తి కావడంతో ఆర్థిక పరిస్థితిపై భారం పడుతుంది. అంటే రుణభారం పెరుగుతుంది. మీరు అప్పు తీసుకొని ఏదైనా కార్యక్రమం ప్రారంభించినట్టయితే ఆ పని అనుకున్న సమయంలో పూర్తి కాకపోవడం మూలకంగా మీకు రుణభారం పెరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి ఈ మాసంలో. కనుక కొంత రుణం తీసుకొని పనులు చేసేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మాసం లోపల. ఇకపోతే రాజకీయ నాయకులకు, కార్యకర్తలతో, అధినాయకులతో కొంత మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. వ్యాపారస్తులకు వ్యాపారం సుగమంగా కొనసాగుతుంది. చేతిలో ఉన్నటువంటి వ్యాపారానికి ఇబ్బంది లేదు, లాభదాయకంగా ముందుకు వెళతారు. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కేసులు పరిష్కరింపబడి అనుకూలమైనటువంటి తీర్పులను ఈ నెలలో మీరు పొందేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. ఇంటి వాతావరణం మీకు అనుకూలిస్తుంది. భార్యా పిల్లలతో సఖ్యతతో ఉంటారు. అనుకున్నవి అనుకున్నట్టుగా ఇంటిలో మీరు చెప్పడం మూలకంగా వాళ్లకు తోచిన విధంగా మీకు సహాయ సహకారాలు, సలహాలు ఇవ్వడంతో మీరు సంతృప్తిగా పనులు చేసేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. ఇక కష్టానికి తగిన ప్రతిఫలము ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మట్టుకు బాగానే ఉంటుంది. రావాల్సినటువంటి డబ్బు వస్తుంది. అయినప్పటికీ మీరు పనుల విషయంలో కొంత ఇబ్బందులు ఉంటాయి కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్త అవసరము. చేతిలో డబ్బు మట్టుకు ఉంటుంది. ఈ మాసం లోపల ఆదాయం స్థిరంగానే ఉంటుంది. ఇకపోతే ముఖ్యంగా దగ్గరి వారితో కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి. అంటే స్నేహితులతో, బంధువులతో, ఆత్మీయులతో, చిన్ననాటి మిత్రులతో, మీకు ఎవరైతే క్లోజ్గా మూవ్ అవుతుంటారో వాళ్ళందరితోనూ కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి. ఆకస్మికమైనటువంటి ఖర్చులు, ఏదో రకంగా మిషనరీ మూలకంగా, ఇంటి మరమ్మతుల మూలకంగా అనుకోని ఖర్చులు ముందుకు రావడంతో కొన్ని పనుల లోపల ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడతాయి. ఇక ఉద్యోగస్తులకు తోటివారితో పర్వాలేదు, బాగానే ఉంటారు. హైఅప్స్తో మీరు సఖ్యత, స్నేహము మెయింటైన్ చేయాలి. అది చాలా అత్యవసరమైనటువంటి విషయం. ఇంటి లోపల ప్రశాంతత కొరకై మీరు ఇంకా ఎఫర్ట్స్ పెట్టాలి. శుక్రుడు బాగానే ఉన్నాడు. అయినప్పటికీ మీ వైపు నుండి మీరు ప్రశాంతత కొరకై చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. ఇక మానసికంగా కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి. అంటే అనవసరమైనటువంటి విషయాలలో ఆలోచించడం మూలకంగా లేదా శత్రుత్వం పెరగడం మూలకంగా సమాజంలో మీకు కొన్ని రోజుల నుండి స్నేహంగా తిరుగుతున్నటువంటి వాళ్ళు ఒకే క్షణం లోపల మారిపోయి శత్రువులుగా మారడం మూలకంగా మీరు మానసికంగా ఇబ్బందులు, శారీరక ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా ఫలితాలు ఉన్నాయి. కొంత జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకున్నట్టయితే ఈ ఫలితాలను మీరు మీ ఎఫర్ట్స్తో రెక్టిఫై చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఈ జనవరి మాసంలో ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే ప్రథమంగా అష్టమ స్థానంలో మీకు అంగారకుడు సంచరిస్తున్నాడు. కుజాష్టమం, కుజుడు అష్టమ స్థానంలో సంచరించడము ప్రబల ప్రతికూలమైనటువంటి సంచారం కాబట్టి ఆ కుజ భగవానుడికి పరిహారం తప్పకుండా ఈ మాసంలో మీరు చేసుకోవాలి. ఏం చేయాలి? సుబ్రహ్మణ్య స్వామిని కొలవండి, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి. ధరణీ గర్భసంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం అనేటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. తర్వాత లక్ష్మీ నరసింహస్వామిని కొలవండి. లక్ష్మీ నరసింహస్వామిని కొలవడం మూలకంగా మీకు ఒక చేయూత లభిస్తుంది. ఆ భగవంతుడు మీకు ఒక ఆపత్తులో ఉన్నటువంటి వాడికి ఒక హస్తాన్ని అందిస్తాడు. కాబట్టి లక్ష్మీ నరసింహస్వామిని కొలవడం మూలకంగా మీరు ఆపదల నుండి విముక్తులయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి నరసింహస్వామిని కొలవండి. తర్వాత భగవంతుడు ఆ గురువు రూపం లోపల ఉంటాడు. సద్గురువులను సందర్శించుకోండి, మాతాపితృలను సేవించండి, అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి, విఘ్నేశ్వరుణ్ణి పూజించండి. శంకరుణ్ణి పూజించడం మూలకంగా మీకు చాలా విషయాలలో సత్ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఓవరాల్గా మీకు గ్రహస్థితి కొంత ప్రతికూలంగానే ఉంది. కొన్ని విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ గురు, రాహు, కేతువు, కుజుడు ఇలాంటి గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి మీ వైపు నుంచి ఎఫర్ట్స్ ఈ మాసంలో చాలా అవసరము. అవి అధిగమించడానికి, దుష్ప్రభావము లేకుండా ఉండడానికి, ఆ గ్రహాల మూలకంగా ఉద్భవించేటువంటి దుష్ప్రభావాలు నల్లిఫై కావడానికి మీరు భగవత్ ఆరాధన చేయడము, భగవంతుణ్ణి సందర్శించుకోవడము, దేవాలయాలకు వెళ్ళడము, ఇవి చేసినట్టయితే మీకు తప్పకుండా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ జనవరి మాసంలో మకర సంక్రాంతి ప్రవేశమవుతుంది. ఇది పెద్ద పర్వకాలం సంక్రాంతి, మేష సంక్రమణ మొదలుకొని మీన సంక్రమణ వరకు, అంటే ప్రతి నెలకు సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి ప్రవేశిస్తాడు. అందులో మకర రాశిలోకి ప్రవేశించడము అనేటువంటిది చాలా గొప్ప సంక్రాంతి. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ 14వ తారీఖున 14 జనవరి 2025 రోజున ఉదయం సూర్యభగవానుడు 8:54 నిమిషాలకు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కనుక ఈ makara rashi ప్రవేశించినది మొదలుకొని 6 మాసాల వరకు ఉత్తరాయణంగా మనం పరిగణిస్తాం. అంటే ఈ ఉత్తరాయణం అనేటువంటిది దేవతలకు దివాభాగం, రాక్షసులకు రాత్రి భాగం. కనుక ఈ ఉత్తరాయణం ప్రారంభమైన తర్వాత మంచి పనులు చేసుకోవడానికి, శుభకార్యాలు చేసుకోవడానికి అత్యుత్తమమైనటువంటి పర్వకాలంగా మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. గనక ఈ మకర సంక్రాంతి రోజున మనము ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, ఈ సమయం లోపల ఏ సమయము ప్రవేశమైనది మొదలుకొని, అంటే ఉదయం 14వ తారీఖు నాడు 8:54 నిమిషాలకు మకరానికి సూర్యభగవానుడు ప్రవేశిస్తున్నాడు. అది మొదలుకొని సాయంత్రం 4:54 నిమిషాల వరకు సంక్రాంతి పుణ్యకాలం అనేటువంటిది ఉంటుంది. ఈ పుణ్యకాలం లోపల మనం ఏం చేయాలి అనంటే స్నాన దాన జప పితృదేవతలకు తర్పణాలు చేసుకోవాలి. అంటే స్నానం, నదీ స్నానము చేయడము, లేదా తీర్థ స్నానం చేయడము, సముద్ర స్నానం చేయడము, లేదా మనకు మహానదులకు వెళ్ళి స్నానం చేయడం అనేటువంటిది ఈ మకర సంక్రాంతి రోజున చాలా ఉత్తమమైనటువంటిది. తర్వాత మనకు తోచిన రీతిగా దానం చేసుకోవాలి. అంటే ఈ పర్వకాల సమయం లోపల మనం ఏదైతే దానం చేస్తామో అది అక్షయమైనటువంటి పుణ్యఫలాన్ని ఇస్తుంది. అంటే మామూలు రోజులలో దానం చేయడం వేరు, పర్వకాలంలో దానం చేయడం వేరు. పర్వకాలంలో దానం చేసినట్టయితే మీరు 1 రూపాయి దానం చేసినట్టయితే 1000 రూపాయలు దానం చేస్తే ఎంతనైతే ఫలితం వస్తుందో అంత మీకు ఈ పర్వకాలంలో దానం చేయడం మూలకంగా లభిస్తుంది. కాబట్టి ఈ పర్వకాలం లోపల, సంక్రాంతి పర్వకాలం లోపల దానానికి అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఉంది. తద్వారా అక్షయమైనటువంటి ఫలాన్ని పొందుతారు. అంతేకాకుండా ఈ పర్వకాల సమయం లోపల జపాలు చేసుకున్నట్టయితే, జపము అనంటే మీకు భగవంతుడికి సంబంధించినటువంటి ఏ స్తోత్రాన్ని జపించినా కూడాను, ఏ మూలమంత్రాన్ని జపించినా కూడాను ఆ సమయం లోపల మీకు అక్షయమైనటువంటి పుణ్యఫలం వస్తుంది. అన్ని దోషాలు కూడాను పరిహారం అవుతాయి.
అంతేకాకుండా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ పర్వకాలం లోపల పితృదేవతలకు సంబంధించి తల్లిదండ్రులు అత్యంత ముఖ్యమైనటువంటి వాళ్ళు మనకు జీవితం లోపల. వాళ్ళ మూలకంగానే మనం ఈ జీవనం, ఈ భూమి మీదికి వచ్చాము, జీవనాన్ని కొనసాగిస్తున్నాం. కాబట్టి వాళ్ళ విషయమై, పితృదేవతల విషయమై ఈ పర్వకాలంలో ఎవరైతే శ్రాద్ధాదులు వాళ్ళ విషయం లోపల మనకు దానాదులు కానీ ఇవన్నీ చేస్తారో అప్పుడు ఆ పితృదేవతలు అనుగ్రహిస్తారు. కనుక ఈ పర్వకాలంలో ఇవన్నీ కూడాను చేసుకోవాలి. అంతేకాకుండా ముత్తైదువలు, సువాసినులు ముఖ్యంగా ఈ పర్వకాలం లోపల గౌరీదేవికి పూజ చేసుకున్న తర్వాత వాళ్లకు తోచినటువంటి నోములు ఇవ్వడం అనేటువంటిది కూడా ప్రధానంగా మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి ఇవి ఆచరించినట్టయితే మనకు మకర సంక్రాంతి పుణ్యకాలం లోపల చేసినటువంటి ఫలితము అక్షయ పుణ్యఫలాన్ని ఇస్తుంది అని శాస్త్రం చెప్తుంది. కనుక ఇది ఆచరించండి, శుభ ఫలితాలను పొందండి. శుభం.